మనకు ఇది వచ్చేసి మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ అండి. ఇది మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్. ఇది వచ్చేసి మనకు సర్కిల్ పాయింట్ వస్తుంది, అంటే చౌరస్తా లెక్క. ఇక్కడ నుంచి మనకు 30 ఫీట్ల 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఫామ్ హౌస్కి ఎంట్రన్స్ అన్నట్టు ఇది 33 ఫీట్ల రోడ్డు ఇక్కడ నుంచి. అక్కడ నుంచి అది రోడ్డు మండల్ టు మండల్ వెళ్ళే రోడ్డు నుంచి 33 ఫీట్ల రోడ్డు నుంచి ఇది గేట్ అండి. మనకు ఫామ్ హౌస్ 2000 గజాలు అంటే 2000 స్క్వేర్ యార్డ్స్. ఇందులో వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉంది, చుట్టూ గార్డెన్ ఏరియా ఉంది, చాలా బాగుంది సైటు. మనకు హైదరాబాద్ నుంచి ఎంత అంటే ఒక 65-70 కిలోమీటర్ వస్తుంది. మనకు సైట్ వచ్చేసి ఆలేరు దగ్గర వస్తుంది. చుట్టూ కంపౌండ్ వాళ్ళు బాగుంది. అది వచ్చేసి మండల్ టు మండల్ వెళ్ళే రోడ్డు. ఓన్లీ 2000 గజాలకు మాత్రమే చుట్టూ గోడ కట్టి ఉన్నది. గార్డెన్ ఏరియా, మంచిగా పిల్లలు ఆడుకోవడానికి ఒక స్విమ్మింగ్ పూలు, ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ అండి. మంచి బిజినెస్ అవుతుంది ఇది. ఎందుకంటే ఎవరైనా ఫామ్ హౌస్కి రిసార్ట్ లెక్క, ఇది రిసార్ట్, ఎవరైనా బిజినెస్ పర్పస్ అట్లా సమ్మర్ అయితే ఎక్కువ బాగా నడుస్తుంది. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంది సైటు. టైటిల్ కూడా క్లియర్ టైటిల్ అండి, చాలా బాగుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుండే ఉంది, అగ్రిమెంట్ ఏం లేదు. పిల్లలు ఆడుకోవడానికి చుట్టూ గార్డెన్ ఏరియా అన్నిటికీ అనుకూలంగా ఉందండి సైట్ అయితే. ఇక్కడ నుండి మనకు ఇది వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ రెండు రెండు ఉంటాయండి ఇందులో. ఇగో ఇదొకటి, మనకి ఇటు సైడ్ ఒకటి వస్తుంది. ఇది మనకు సింగిల్ బెడ్రూమ్. ఇది hall, kitchen with bedroom, attached bathroom ఉంటుంది. మనకు ఈ రిసార్ట్ టైపు రెంట్స్కి ఇస్తారు కదా, అవి అటు సైడ్ కూడా మనకు ఒకటి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ముందు గార్డెన్ ఏరియా, ఎవరైనా ఇద్దరు ముగ్గురు పార్ట్నర్షిప్లో తీసుకోవాలనుకున్న మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. ఇంత మంచి farm house, resort type, swimming pool, అంత గార్డెన్ ఏరియా కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. చూడండి, స్విమ్మింగ్ పూల్లో ఫుల్ వాటర్ అండి. ఇది పిల్లలు ఆడుకునేది, అది పెద్దవాళ్ళు ఆడుకునేది. ఇది పిల్లలది, అది పెద్దవాళ్ళది. ఎవరిది వాళ్ళకి పార్టీషన్ ఉంది. చుట్టూ గార్డెన్ ఏరియా. అది మామూలుగా కంటైనర్ అది కాదండి, అది ఓన్ బిల్డింగ్. అది రెండు బిల్డింగ్ అంటే సింగిల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ రెండు.